హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు కరివేపాకు అండ్ పుదీనా పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపగుళ్ళను అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఈ పప్పులు అనేవి ఎంత బాగా ఫ్రై అయితే పుదీనా కరివేపాకు టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ట్రిక్ అనేది మొత్తం పప్పులోనే ఉందండి. ఇది సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు కప్పుల కరివేపాకును అయితే యాడ్ చేసుకోవాలండి. కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడే వరకు ఫ్రై చేసుకోకుండా కొంచెం పచ్చివాసన పోయే వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా అయితేనే కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలండి. వేడి మీద పడితే పౌడర్ అనేది మెత్తగా అయిపోతుంది, చల్లారిస్తే పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకొని పుదీనాను అయితే యాడ్ చేసుకోవాలండి. పుదీనాను ఆయిల్తో కాకుండా ఇలా నార్మల్ ప్యాన్లోనే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుందండి, అయినా సరే సిమ్లో ఫ్రై చేసుకుంటే ఆ పుదీనా ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి అన్నంలో తినేటప్పుడు. ఈ విధంగా నిదానంగా అటు ఇటు కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక దీన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇది కూడా చల్లారనివ్వాలి.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శనగపప్పు మినపగుళ్ళను అయితే సేమ్ క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత సేమ్ ప్రాసెస్ ధనియాలను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లో యాడ్ చేసుకొని బాగా చల్లార్చుకోవాలి. పొడిలు అనేది చల్ల చల్లగా అయినాక మాత్రమే పట్టుకోవాలండి. వేడిగా ఉంటే ముద్దలాగా అయిపోతుంది, పొడిలాగా రాదండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకు మిశ్రమాన్ని అయితే మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా చల్లారిపోయింది. చల్లారిపోయినాక మాత్రమే పట్టుకోవాలి. దీనిలో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పది రెమ్మల వెల్లుల్లిని అయితే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, మిక్సీకి అయితే వేసుకోవాలి. పౌడర్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మనం పుదీనా పౌడర్ కోసం వేయించుకున్న మిశ్రమాన్ని అయితే మళ్ళీ మిక్సీ జార్లో అయితే తీసుకోవాలండి. ఇది కూడా చల్లగా అయిపోయింది. దీంట్లో కూడా two table spoon of salt, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేసుకోవాలండి. పుదీనా పౌడర్ టేస్టీగా రావాలంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పుదీనా ఫ్లేవర్, ఆ పులుపు చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే రైస్లోకి.
ఈ విధంగా అయితే మిక్సీ చేసుకోవాలండి. ఇలా పౌడర్ అయితే వస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పౌడర్, కరివేపాకు పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకైనా చాలా బాగుంటాయండి. కొంచెం పొడిని యాడ్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే అదుర్సండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పౌడర్ చేసుకొని అయితే తినండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా కరివేపాకు, పుదీనా అనేవి హెల్త్కి కూడా చాలా మంచివండి. ఇవి చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి. సో ఒకసారి ట్రై చేయండి. ఈ పౌడర్ని ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటాయండి. ఎప్పటికప్పుడు కూడా ఫ్రెష్గా చేసేసుకోవచ్చు. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you guys.